హాయ్ అండి, welcome to my channel Parvathi. టమాటాలు అండి ఇవి మనందరికీ తెలుసు కదా, మనం రెగ్యులర్గా వాడేవి. ఇప్పుడు పండగ నెల కదండి, కిలో పది రూపాయల వరకు పడిపోయింది దీని రేటు. అయితే కార్తీక మాసంలో దీని రేటు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు కూడా అమ్మింది. కానీ టమాటా ప్రియులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే టమాటా లేనిదే కూర కూడా కనిపించదు. నలుగురు మనుషులు ఉన్నాం అనుకోండి ఇంట్లో, ఒక ఫ్యామిలీ, నాలుగు టమాటాలు వేస్తే కొంచెం కూర కనిపిస్తుంది ఏ కూరలో అయినా. అందుకని మనం ఏం చేస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా టమాటాని రెగ్యులర్గా వాడడం అలవాటు చేసేసుకున్నాం. కానీ ఆ రేట్లో కొనాలంటే చాలా ఇబ్బంది. డబ్బు ఉన్న వాళ్ళైతే కొనుక్కోవచ్చు, డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అలవాటు అయిపోయింది ఆల్రెడీ టమాటా వాడడం. ఏముండినా టమాటా లేనిదే కూరలా అనిపించదు మనకి. అందుకని మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు చాలా చౌక అయిపోయినాయి కదండి, నేను చేసి చూపిస్తాను మీకు, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలనేసి. మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కొద్దిగా సాల్టు, పసుపు, నూనె వేసి సిమ్లో పెట్టి స్టవ్ చక్కగా పేస్ట్ లాగా అయిపోద్ది. అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అది కూడా మళ్ళీ ఒక్కరోజు నిలవ ఎండలో కొంచెం లైట్గా ఆరబెట్టుకోండి. ఒక్కరోజు ఆరబెడితే సరిపోద్ది. కొంచెం పేస్ట్లా ఆడిన తర్వాత ఎండలో పెట్టుకోండి. మిక్సీలో వేసి అది ఏపిన మిశ్రమం ఉంటుంది కదా, ఆ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మిక్సీలో పేస్ట్లాగా ఆడేసుకోండి, కచ్చపచ్చిగా ఆడేసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక్కరోజు మళ్ళీ కొంచెం ఏమైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఒక్కరోజు పళ్ళులోనే బేషన్లోనే వేసుకొని ఆరబెట్టేసి కంటైనర్ బాక్స్ ఉంటుంది కదా, పెద్ద బాక్సులు ఉంటాయి కదా మనకి ప్లాస్టిక్ బాక్సులు, ఆ బాక్సులో ఏం చేస్తారంటే శుభ్రంగా మీరు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదా పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నాయనుకోండి డీప్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పేస్ట్ తీసుకోవటం, కూరలో వేసుకోవటం. ఎప్పుడైతే మనకి ఎక్కువ కాస్ట్ అయిపోతాయి కదా టమాటాలు, కాస్ట్ అయిపోయిన టైంలో, ఎక్కువ రేటు ఉన్న టైంలో కొంచెం పేస్ట్ తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కనీసం తాటేకలు ఉన్న వాళ్ళకి ఫ్రిడ్జ్ ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ఇలా స్టోర్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు కూడా ఇప్పుడు పండగ నాడు వచ్చింది కదా, నేను పేస్ట్ చేసుకొని దగ్గర దగ్గర పది కేజీలు పదిహేను కేజీలు పేస్ట్ నేను స్టోర్ చేసుకుంటాను. సపోజ్ ఇప్పుడు ఫ్రాన్స్ కర్రీ వండాను అనుకోండి, నాలుగు స్పూన్లు పేస్ట్ నేను వేసేసుకుంటాను. అప్పుడు ఈ టేస్ట్ కంటే ఇప్పుడు పచ్చి టమాటా వేసిన టేస్ట్ టేస్ట్ కంటే ఇంకా చాలా బాగుంటుంది, అది గుజ్జులాగా వస్తుంది అన్నమాట. ఏదైనా వంకాయ కూర వండమ్మా కొంచెం పేస్ట్ తీసి వేసుకుంటాను అనమాట. ప్రతి ఒక్కరు మీరు ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు అన్నీ ఒక్కసారి కొనుక్కోవాలంటే మనం కొనుక్కోలేం కదా, అందుకనేసి ఈ పేస్ట్ ఉందనుకోండి, మీకు సౌకర్యం ఉన్నప్పుడు కొనుక్కొని దాచుకోండి పేస్ట్, ఓకేనా? నేను పేస్ట్ ఎలా దాచుకోవాలన్న దాని మీద వేరే వేరే వీడియో చేస్తాను మీకు, అది మీకు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి, ఓకేనా? కంపల్సరీ మీరు ఏం చేస్తారంటే దీన్ని నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసేసుకొని నూనె వేసుకొని స్టవ్ మీద చిన్న ముక్క చిన్న మంట మీద అలా దగ్గరగా మగ్గనిచ్చి డైరెక్ట్గా పెట్టుకోవాలంటే ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకోండి, లేదంటే కొంచెం పేస్ట్గా ఆడుకుంటే బాగుంటుంది. మీరు లేకపోతే ఒక పని చేయండి, చేసేటప్పుడే కోసేటప్పుడే చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయలా కట్ చేసుకోండి, అప్పుడు మరీ బెటర్. ఓకేనా? చాలా రోజులు ఉంటుందండి ఇది. మనకి మళ్ళీ టమాటాలు సవక అయ్యేంత వరకు ఈ పేస్ట్ మన దగ్గర వాడుకోవచ్చు. ఓకేనండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? కంపల్సరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడతాను. ఓకేనా? Thank you.